Malayalam లో ఈ మధ్య కాలంలో కాస్త ఎక్కువగా వినిపిస్తున్న పేరు అనస్వర రాజన్. కేరళలోని కరువీలూరులో పుట్టి పెరిగిన ఈ బ్యూటీ టీనేజ్లోనే Malayalam ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. టీనేజ్ లవ్ స్టోరీస్లో యూత్ నుంచి మంచి ఫాలోయింగ్ను పెంచుకుంది. అక్కడ కుర్ర హీరోలకు ఫస్ట్ ఆప్షన్గా ఆమె నిలిచింది. నటన పరంగా ఆమె గెలుచుకున్న బహుమతులు అనేకం. Malayalam లో ఇటీవల వచ్చిన నెరు సినిమా ఆమె కెరీర్లోనే బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. నటన పరంగా ఆమెపై ఎంతో మంది ప్రముఖులు ప్రశంసల వర్షాన్ని కురిపించారు. ఈ సినిమాలో ప్రధానమైన పాత్ర ఆమెదే. ఆమె పాత్ర చుట్టూనే కథంతా తిరుగుతూ ఉంటుంది. ఈ సినిమాలో ఆమె అంధురాలి పాత్రలో కనిపిస్తుంది. చూపులేని యువతిని ఆ పాత్రకు తీసుకున్నారేమో అనేంత సహజంగా ఆమె నటించింది. మోహన్ లాల్తో కలిసి నటించడం అంటే అంత తేలికైన విషయమేం కాదు. అయినా ఆమె పాత్ర మోహన్ లాల్తోనే ట్రావెల్ అవుతూ ఉంటుంది. స్క్రీన్ పై ఉన్న తన వైపుకి ఆడియన్స్ దృష్టిని మరలించడం ఆమె సక్సెస్ అయింది. ఈ సినిమా చూసిన ప్రేక్షకులకు ఆమె పాత్ర, ఆమె నటన తప్పకుండా ప్రభావితం చేస్తాయి. జీతు జోసెఫ్ దర్శకత్వం వహించిన ఈ సినిమా హాట్స్టార్లో అందుబాటులో ఉంది.